సమస్త భక్త మహాశయులకు విజ్ఞప్తి. ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క ముక్కోటి ఏకాదశి వైకుంఠ ద్వార దర్శన మహోత్సవ ఆహ్వానము. తేదీ ఎనిమిది ఒకటి రెండు వేల పదిహేడు ఆదివారం రోజున ముక్కోటి ఏకాదశి వైకుంఠ ద్వార దర్శన మహోత్సవం జరగనుంది. ముక్కోటి ఏకాదశి కార్యక్రమ వివరాలు. తేదీ ఎనిమిది ఒకటి రెండు వేల పదిహేడు ఆదివారం రోజున ఉదయం రెండు గంటల ముప్పై నిమిషములకు శ్రీ లక్ష్మీ సమేత యోగ ఉగ్రనారసింహ శ్రీ వెంకటేశ్వర స్వాముల మూల విరాట్లకు మహాక్షీరాభిషేకములు, నివేదన, మంత్రపుష్పములు జరుగును. ఉదయం నాలుగు గంటలకు వైకుంఠ ద్వారం వద్ద పుష్పవేదికపై ఆసీనులయ్యున్న ముగ్గురు స్వాములకు ప్రత్యేక పూజలు, సహస్రనామార్చనలు, నివేదనలు, సప్తహారతుల సమర్పణ, మంత్రపుష్పము నిర్వహించబడును. ఉదయం ఐదు గంటలకు మంగళవాయిద్యముల మధ్యన వేదమంత్రములతో వైకుంఠ ద్వారము తెరవబడును. భక్తులకు స్వామి దర్శనము, తదుపరి తీర్థప్రసాద వితరణ. ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషములకు ఉత్సవమూర్తుల సేవలు, పురములో ఊరేగింపు. భక్తులకు ముఖ్య గమనిక: వైకుంఠ ఏకాదశి పర్వదినాన ఔత్సాహిక భక్తులు శ్రీ స్వామివారి ప్రత్యేక పూజలలో పాల్గొనేవారు రెండు వేల ఒక వంద పదహారు రూపాయలు చెల్లించినచో క్షీరాభిషేకం, వైకుంఠ ద్వార విశేష పూజలు, కళ్యాణోత్సవం, అన్నదానం. పదిహేను వందల పదహారు రూపాయలు చెల్లించినచో క్షీరాభిషేకం, వైకుంఠ ద్వార విశేష పూజలు, కళ్యాణోత్సవం. పదకొండు వందల పదహారు రూపాయలు చెల్లించినచో క్షీరాభిషేకము, వైకుంఠ ద్వార విశేష పూజలు. ఐదు వందల పదహారు రూపాయలు చెల్లించినచో క్షీరాభిషేకం జరపబడును. ఇట్టి రూపాయలు స్వయానా లేదా డీడీ ఎంఓల ద్వారా దేవస్థానంలో చెల్లించి రసీదు పొందగలరు. ఇట్టి ఉత్సవంలో స్వయానా పాల్గొనలేని వారికి వారి పేర పూజలు జరిపించి ప్రసాదం పోస్టు ద్వారా పంపబడును. కాబట్టి భక్తులంతా ముక్కోటి ఏకాదశి ఉత్సవంలో పాల్గొని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కృపకు పాత్రులు కావలసిందిగా కోరుతున్నాం. ప్రత్యేక ఆహ్వానితులుగా గౌరవనీయులు శ్రీ కొప్పుల ఈశ్వర్ గారు, ప్రభుత్వ చీఫ్ విప్ ఎమ్మెల్యే ధర్మపురి గారు మరియు గౌరవనీయులు శ్రీ బాల్క సుమన్ గారు, ఎంపీ పెద్దపల్లి గారు పాల్గొంటున్నారు. ఇట్లు శ్రీమతి నాయని సుప్రియ, సహాయ కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి, అర్చకులు మరియు సిబ్బంది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం, గ్రామం ధర్మపురి, జిల్లా కరీంనగర్.